ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని ఆర్మూర్ బస్ డిపోలో వినతి పత్రం అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించినందుకు అభినందనలు తెలియజేస్తున్నాం. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ సంస్థపై కక్ష సాధింపు చర్యగా ప్రజల సౌకర్యాలను పట్టించుకోకుండా 3000 బస్సులను రద్దు చేసింది. వాటిని వెంటనే పునరుద్ధరించాలని కోరుతున్నాం. సెమీ డీలక్స్ బస్సులను పెంచుతూ వందలాది ఎక్స్ బస్సులను తగ్గించడం సరైన విధానం కాదని, కావున ఎక్స్ప్రెస్ బస్సులను కూడా పెంచాలని కోరుతున్నాం. ప్రతి గ్రామానికి బస్సు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మరియు మహిళలను బద్నాం చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుందా అని వారన్నారు. అయితే ఈ విధానం సరైనది కాదని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలోని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆర్మూర్ సంయుక్త మండలాల కార్యదర్శి B Kishan, CPIML mass line Prajapantha Yergatla Mortad మండలాల సంయుక్త కార్యదర్శి G Kishan, CPI mass line Bheemgal మండల కార్యదర్శి K Rajeshwar, Armoor sub division సహాయ కార్యదర్శి ఎం నరేందర్, ఆర్మూర్ మండల నాయకులు ఇస్తా రమేష్ మాస్ లైన్, అలాగే వేల్పూర్ మండలం నాయకులు జి అరవింద్, టియుసిఐ నాయకులు నజీర్ శ్రీను, ప్రగతిశీల యువజన సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బి రవి, జిల్లా నాయకులు మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
బస్సులను వెంటనే ఉచిత బస్ పేరు మీద 3000 బస్సులను రద్దు చేయడమా? ఉచిత బస్ పేరు మీద 3000 బస్సులను రద్దు చేయడమా? సిగ్గు సిగ్గు, 3000 బస్సులను రద్దు చేయడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ బస్సులను పెంచడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ డీలక్స్లను పెంచడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ డీలక్స్లను పెంచడమా? ప్రతి గ్రామానికి బస్ సర్వీసులను వెంటనే, ప్రతి గ్రామానికి బస్ సర్వీసులను వెంటనే, రద్దు చేసినటువంటి 3000 బస్సులను వెంటనే, 3000 బస్సులను వెంటనే
పెంచాలి. 3000 బస్సులు రద్దు చేసిన వెంటనే పెంచాలి. ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి. ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే. సిగ్గు సిగ్గు, ఫ్రీ బస్సు పేరుతో 3000 బస్సులు రద్దు చేయడము.
కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి నేటికి 300 రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మహిళలకు ఉచిత బస్సుల పేరు మీద మేము మంచి సౌకర్యాలు కల్పిస్తున్నాం అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రోజు మనకు తెలియకుండానే 3000 బస్సులను రద్దు చేసి, ఎక్స్ప్రెస్లను రద్దు చేసి, ఈరోజు సెమీ డీలక్స్ల పేరు మీద ఎట్లయితే ఆదాయం పెంచుకుందామనే ఉద్దేశంతో ఈరోజు రేవంత్ సర్కార్ ఏదో కుట్ర పన్నుతా ఉన్నది. రద్దు చేసినటువంటి 3000 బస్సులను పునరుద్ధరించాలని చెప్పేసి సిపిఎం ప్రజాపంథ మాస్లైన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాం, మహిళలు సౌకర్యంగా వాళ్ళు ప్రయాణాలు చేస్తున్నారని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి వీళ్ళు మహిళలను బదనాం చేసే కార్యక్రమం పెట్టుకునేది తప్ప ఎక్కడ కూడా మహిళలకు సౌకర్యంగా లేనటువంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వం కొనసాగుతా ఉన్నది. ఇది సరైన విధానం కాదు. రేవంత్ రెడ్డి గారు 3000 బస్సులు కాదు, ఈరోజు తండాలకు పోయినా పల్లెలకు పోయినా ఈరోజు బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదాహరణకు ఈరోజు దర్పల్లి మీదుగా తుంపల్లి దాకా నడుస్తున్నటువంటి బస్సు ఈరోజు రోడ్డు బాగా లేదు, అక్కడ ప్రయాణికులు సరిగ్గా లేరనే ఉద్దేశం మీద ఈరోజు అక్కడ బస్ సర్వీస్ రద్దు చేయడం అనేది జరిగింది. నిత్యం రద్దీగా ఉన్నటువంటి బస్సు ఈరోజు బస్సు సౌకర్యం లేక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మైలారం కావచ్చు, క్యాసారం కావచ్చు, రామడు కావచ్చు, దుబ్బాక కావచ్చు, రేకులపల్లి కావచ్చు, బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది మీకు కనబడతలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బస్సులను వెంటనే, బస్సులను వెంటనే.